భువనగిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి బుర్రా నరసయ్య గౌడ్ను గెలిపించాలని ఇబ్రహీంపట్నం మున్సిపల్ శ్రీ సాయి నగర్ నుండి బీజేపీ పెద్ద ఎత్తున ర్యాలీగా అంబేద్కర్ చౌరస్తా వద్దకు కార్నర్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అసెంబ్లీ కన్వీనర్ నాయని సత్యనారాయణ మాట్లాడుతూ భువనగిరి పార్లమెంట్ బీజేపీ ఎంపీ అభ్యర్థి బుర్రా నరసయ్య మంచి సౌమ్యుడు, ఉద్యమకారులు, డాక్టర్గా పేదల బిడ్డ మన ముందుకొచ్చారు. నరసయ్య గౌడ్ను అత్యధిక మెజార్టీతో గెలిపించి పార్లమెంటుకు పంపే బాధ్యత మనదని ఆయన తెలిపారు. రాష్ట్ర నాయకులు ముత్యాల భాస్కర్ మాట్లాడుతూ డాక్టర్ బుర్రా నరసయ్య గౌడ్ పేదల కోసం అనునిత్యం పనిచేసే సేవకుడిగా ఉంటారని, పిలిస్తే పలికే నాయకుడిగా, వ్యక్తిగా, పేదల బిడ్డగా, అక్కా చెల్లెళ్లకు అన్నదమ్ములకు అండగా ఉండి సేవలందించిన బుర్రా నరసయ్య గౌడ్ను మన నియోజకవర్గ ప్రజలు పువ్వు గుర్తుకు ఓట్లు వేసి పార్లమెంటుకు పంపాలని, కేంద్రంలో నరేంద్ర మోడీని ప్రధానమంత్రిగా మూడోసారి చేసే బాధ్యత మనందరిపై ఉందని ఆయన అన్నారు. బీజేపీ పార్టీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ బుర్రా నరసయ్య గౌడ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రజలను మోసం చేసిందని, పథకాల పేరుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తోందని ఆయన అన్నారు. అదే మోదీని గెలిపిస్తే దేశాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లే వన్నె తెచ్చే మోదీ ప్రధానమంత్రి మూడోసారి అవుతారని ధీమా వ్యక్తం చేశారు. పువ్వు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో సభాధ్యక్షులు ఎన్ యాదగిరి రెడ్డి, దళిత మోర్చా రాష్ట్ర అధ్యక్షులు కొప్పు భాష, రాష్ట్ర నాయకులు కొత్త అశోక్ గౌడ్, మున్సిపల్ అధ్యక్షులు బూడిద నరసింహారెడ్డి, మండల అధ్యక్షులు దండం శ్రీశైలం, రాష్ట్ర నాయకులు నాకు అంజయ్య యాదవ్, రాష్ట్ర నాయకులు అర్జున్ రెడ్డి, రాషా తదితరులు పాల్గొన్నారు. అంతేకాకుండా రాష్ట్ర నాయకులు నరసింహారెడ్డి, మున్సిపల్ అధ్యక్షులు, మండల అధ్యక్షులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
మనం చేస్తున్నాం. అదే రాష్ట్ర దళిత మోర్చా అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు కార్యవర్గ సభ్యులు మీకు రావాల్సిందిగా కోరుతున్నాం. అదే రకంగా మాజీ జిల్లా అధ్యక్షులు పోరెడ్డి నరసింహారెడ్డి గారు, అసెంబ్లీ ప్రభారి సుబ్బారెడ్డి గారు,
గౌడ్ గారు మరియు వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ మరియు కార్యకర్తలందరికీ కూడా నా హృదయ తెలియజేసుకుంటున్నాను. ప్రజలారా, కార్యకర్తలారా, ఒక్కసారి ఆలోచన చేయండి, ఒకే ఒక్కసారి ఆలోచన చేయండి. ఇప్పటి వరకు భారతీయ జనతా పార్టీ భువనగిరి పార్లమెంట్ లో గెలవలేదు. ఈసారి భువనగిరి పార్లమెంట్ లో గెలవడానికి అవకాశం వచ్చింది. మోడీ గారు ఇచ్చిన పిలుపు మేరకు 400ల మన భువనగిరి కూడా ముందుండాలని చెప్పేసి మీ అందరు కూడా మీ ఆశీర్వాదం వల్ల ముందుంటుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. మళ్ళీ ఇంకొకసారి ఆలోచన చేయండి. కాంగ్రెస్ నాయకులు మొత్తం వాళ్ళొక ఉన్మాదమైన చర్యలకు దిగుతున్నారు. ఒకడంటాడు మన హిందుత్వం కరోనా వైరస్ అంటాడు. ఈ రోజు మన ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి ఏమంటున్నాడంటే భారతీయ జనతా పార్టీ క్యాన్సర్ లాంటిది అంటున్నాడు. వీళ్ళు ఎంత వాగితే భారతీయ జనతా పార్టీ అంత పైకి పోతుంది. మోడీ గారిని కూడా ఈ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మోడీ గారిని తిట్టి తిట్టి వాడు వన్ పార్టీ బతికి బట్టగట్టిన దాఖలు లేని లేవని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా పేద
హలో.
వర్గాల అభ్యర్థి అయినటువంటి కోరుకుంటూ ఇచ్చినటువంటి
ఎంపీ బూర నర్సయ్య గౌడ్ గారు మీ ముందుకు వచ్చారు. ఒకసారి మీరు ఆలోచన చేయండి. అన్ని పార్టీలకు అవకాశం ఇచ్చారు. మొన్నటికి మొన్న కాంగ్రెస్ పార్టీ 4 నెలల ముందు ఏదైతే అధికారంలో, రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి మోసపూరిత మాటలు చెప్పి అధికారంలోకి వచ్చింది. 9.5 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ ప్రాంతంలో భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ప్రాతినిధ్యం వహించలే. ఈసారి ఏదైతే నరేంద్ర మోడీ గారు చేసిన సంక్షేమ పథకాలు దృష్టిలో పెట్టుకొని మీరంతా కూడా అమ్మలారా, అక్కలారా, ఈసారి నరేంద్ర మోడీకి బలపరుస్తూ మా ఎంపీ బూర నర్సయ్య గారికి ఓటేసి అత్యధిక మెజార్టీతో 400 సీట్లు ఏదైతే నరేంద్ర మోడీ గారు ఆకాంక్షిస్తుండో అందులో ఈ భువనగిరి సీటు కూడా ఒకటని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ భువనగిరి పార్లమెంట్ లో గతంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి ప్రాతినిధ్యం వహించి ఈ డాక్టర్ బూర నర్సయ్య గారు ఈసారి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మీ ముందుకు వచ్చి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ఒక సంకల్పంతో భారతదేశ ప్రశంసలు సృష్టించిన నరేంద్ర మోడీ గారు ఈ రోజు ఆయనకు ఏదైతే మీరందరూ ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు చేస్తూ జై హింద్, జై భారత్.
ఒక గ్రామ్ ఇత్తడని ఇచ్చిండా? ఇయ్యలే. అదే విధంగా విద్యార్థులకు స్కూటీ ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? ఇయ్యలే. అదే విధంగా 2 లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు, వచ్చిండా? ఇయ్యలే. అదే విధంగా రైతు బంధు, రైతు భరోసా ఎకరాకు 15,000 ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? ఇయ్యలే. మరి అట్లాంటి మనిషి ఏమి ఇవ్వని అన్ని మోసాలు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ ఓటేస్తామా? ఏం కదా, మీ భవిష్యత్తు కొరకు చెప్తున్నాం. కానీ మోడీ గారు చెప్పిందే చేస్తాడు, చేసేదే చెప్తాడు. ఈరోజు మోడీ బియ్యం వస్తున్నాయమ్మా? వస్తున్నాయి కదా ఫ్రీగా. మోడీ టీకా వచ్చింది కదా కరోనా టైంలో, పైసలు ఇచ్చిరా? ఏ రాలే. అదే విధంగా మీ ఇంట్లో కట్టెల పొయ్యి ఎవరికన్నా ఉందా? కట్టెల పొయ్యి లేదు కదా. మోడీ గారు వచ్చిన తర్వాత అంతా గ్యాస్ పొయ్యి వచ్చింది, తర్వాత ఎల్ఈడి బల్బ్స్ వచ్చినాయి. అదేవిధంగా ఈరోజు మోడీ గారు గర్భిణులకు ఎన్నో పథకాలు ఇవ్వటం జరిగింది. ఇన్ని మంచి పనులు చేస్తున్నటువంటి మోడీ గారికి మరోసారి ప్రధానమంత్రి కావాలా లేదా? మరి ఏం గుర్తు?
ఏం గుర్తమ్మా? పువ్వు గుర్తు. అందుకొరకు దయచేసి మా అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, పాత్రికేయ మిత్రులు ప్రత్యేకంగా మోడీ గారికి ఓటేసే విధంగా మీరు ఒక 48 గంటలు ఉన్నది, మీరందరూ బూర నర్సయ్య గౌడు ఒక కమలం పువ్వు గుర్తేసి ఓటేయాలని విజ్ఞప్తి చేస్తున్నా. ఈవీఎం ఉంది అక్కడ. పొద్దున్నే లేచి బ్రేక్ఫాస్ట్ చేసుకొని 9 లోపల ఓటేయండి. వేస్తారు కదా ఆ రోజు హాలిడే 9 లోపల. మరి 11, 12 అయితే బగబగ మండుతుంది. కాంగ్రెస్ వాళ్ళు వచ్చి దొంగ ఓట్లు వేసిపోతారు, జాగ్రత్త. ఇంకోటి, కాంగ్రెస్ వాళ్ళు దోచుకున్న సొమ్ముతోనే ఈరోజు 300 రూపాయలు, 300 కక్కుర్తి పడి మన భవిష్యత్తును బాగు చేసుకుంటామా? బాగు చేసుకుంటామా? 300 ఏ అది ఇస్తే, దోచుకున్నది ఇస్తే ఇస్తే ఓ 30,000 ఇస్తే అన్నం సన్నం, 300 రూపాయలు ఇస్తారా? అంత కక్కుర్తుందా? అంత తినలేకుండా తిండి లేకుండా ఉన్నామా మనం? అందుకొరకు దయచేసి పోయి కాంగ్రెస్ వాళ్ళు వస్తే అడగండి, నిలదీయండి. మీరు 6 హామీలు ఇచ్చారు కదా, అది ఇచ్చిన తర్వాత మీరు ఓటు వేయాలి, ఓటు అడగాలని మీరు నిలదీయమని చెప్పడం జరుగుతుంది. టైం ఎంత ఉంది?